ఎరా ఏమైంది?
ఎంత వెతికినా దొరకలేనా?
మాట అన్నా ఉంటే చంపేస్తా.
ఎందుకైనా మంచిదని జైలుకెళ్ళి ఎంక్వైరీ చేసిన ప్రతి నెల ములాఖాత్ కూడా అన్వర్ అంటానా దుర్గాదాస్ని కలుస్తుండంట.
అన్వర్ గాడా?
అవునా?
వెళ్ళు, మాట వేసి మరి పట్టుకోవాడు దొరికింది చాలరా. మన మీద పడిగెత్తే పాము కాస్త మన పాదాల దగ్గర పడి ఉంటుంది. అప్పుడు నా ఏడమ కలితో తొక్కి మరి చంపేస్తా. వెళ్ళు.
పాలకొల్లు సీనుగాడు కొడుకువా నువ్వు?
సడన్ గా ఈ గేమ్ పెట్టామేంట్రా?
రేయ్, అమ్మాయిలు ఎంత ఆనందంగా వచ్చితే అంత తొందరగా అలా మనసులోకి దూసుకెళ్ళిపోవచ్చురా. ఇదంతా స్కీము. ఇప్పుడు చూడు, మేఘనాన్ని టచ్ చేసి తనలో ప్రేమ తరంగాలను పుట్టిస్తా. దీనికి నీకు ఆపరేషన్ కావాలరా?
కోఆపరేషన్? ఈ ఆటకి నాకు సంబంధం లేదు.
ఆహా,
లవ్ కుమార్, ప్రేమ కోసం పుట్టాను, మీరు వదలకపోతే చచ్చిపోతారు బాబు.
కుమారా, అయ్ బాబోయ్.
కౌంటర్ కప్ప పిల్ల పట్టినట్టు పట్టేసింది. అర్జెంట్గా గవర్నమెంట్ హాస్పిటల్ తీసుకెళ్ళండి.
ఎందుకు?
ఆర్ఎక్స్ రికార్డు ఉంది, ఆ ప్యాకేజ్లోనే ఇదంతా సెట్ అవుతుంది.
లవ్ కుమార్ is gone. ఇప్పుడు నెక్స్ట్ దొంగ ఎవరంటే నేనే. మేఘనా గారు కొంచెం కడతారా?
మా తమ్ముడు వస్తున్నాడే.
అయ్యో మేఘనా గారు,
ఎంత ధైర్యం నీకు? ఈ అబ్బాయి నా ఇంట్లో పులిలు ఆడుకోవాలి కానీ మనుషులు ఆడుకోవాలి.
నమస్కారం.
ఒళ్ళు తిమ్మిరిగా ఉందా? ఆటలాడుతున్నాను.
దొంగే హీరో అని ఆట ఆడుతున్నామండి.
దొంగే హీరోనా? అలాగా?
అవును రాజు గారు, మీరు మాతో ఆడండి. పులి లాంటి మీతో ఆడే ఆనందం మాకు ఇవ్వండి ప్లీజ్.
చూడు, బేసిక్గా ఇవన్నీ నాకు అలవాట్లేదు, కానీ అడుగుతున్నావు కాబట్టి ఓకే. ఒకటి గుర్తుంచుకో, ఈ అబ్బాయి రాజుతో ఆట పులితో వేట. Be careful.
Okay.
కత్తి ఇంతేనా? ఎవరు కొట్టారో చెప్తే నేను విన్నారు అంతే కదా?
అంతే అంతే.
ఓ my God, start చేయండి. ఏ నువ్వే కదా?
కాదండి, కత్తిసీని చంపేశాడు.
నేనేనండి నేనేనండి.
ఇప్పుడు చూడు, ఇప్పుడు చూడు, రెడీ స్టార్ట్. ఏ సీను, తెలుసు తెలుసు, నువ్వేం తెలుసు, నువ్వే కదా?
నేను కాదండి, మీ వాడు.
అవునండి, నేనే చంపేశాను.
ఇప్పుడు కొట్టండి రా, పులిలా పులిలా నన్ను కొట్టండి. ఆగండి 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 రా. హలో హలో, అలాగండి, వచ్చేస్తాను వచ్చేస్తా.
రాజుగారు రాజుగారు రాజుగారు, మీరు అలా వెళ్ళిపోతే ఎలాగండి? మధ్యలో వచ్చి మీతో ఆడుకోవాలనుందండి.
వాచిపోతుంది ఇక్కడ, అర్థం చేసుకోమంటారా నువ్వు?
ఏంటి రాజుగారు?
ఏమే, అమ్మాయిని త్వరగా రెడీ చేయండి, ముహూర్తం దగ్గర పడుతుంది.
బాగుంది కదా? అమ్మాయి ఎప్పుడో రెడీ అండి. మీ చిన్న చెల్లెలు బావగారే ఇంకా రాలేదు.
ఏటా మూల సంగడి ఇంకా బయలుదేరలేదా? నేను ఫోన్ చేసి కనుక్కో.
అన్నయ్య, చిన్నబాబు గారు వచ్చారు,
వందే లేదా ఓకే, ఇప్పుడే అనుకున్నావు అప్పుడే వచ్చాడనమాట.
లోపలికి రానంటున్నాడు.
ఏమైందిరా?
ఏమైందంటారేంటండి? నిడదవోలు నారాయణరాజు గారి కుమారుడు నిడదవోలు నాగరాజుని ఈ ఇంటికి చిన్నల్లుని నన్ను పిలవకపోయినా పర్వాలేదండి, మా నాన్నగారిని పిలిచే పద్ధతి ఇదేనా?
అదేటి బావా అలా అనేసావు? భార్యాభర్తలు వచ్చి మొట్టమొదటి కార్డు ఇచ్చింది ఆయనకే కదా.
ఆహా, మీ భార్య భర్తలు ఇద్దరు వస్తే సరిపోద్దా? ఇంకెవరు రారా? ఇంట్లో వాళ్ళు ఎవరు రారా?
ఏంటండి ఇది?
నీకేం తెలియదు, నోరు మూసుకో.
అన్నయ్య గారు లోపలికి రండి.
లోపలికి రా బావా, అందరూ చూస్తున్నారు, పరువు పోద్ది.
ఆ పరుపు పోకూడదనే నీ చెల్లెలు ఇక్కడ దిగబెట్టేస్తున్నాను చూడు. పెళ్ళైన వెంటనే వచ్చేయి, లేదనుకో నువ్వు ఇంక ఇక్కడే ఉంటావు. ఇలాంటి వాళ్ళు ఇంటికి వస్తే మర్యాద పోద్ది.
కరెక్టే సార్, ఇలాంటి వాళ్ళు ఇంటికి వస్తే మర్యాద పోద్ది.
ఎవరు అయి నువ్వు?
నా పేరు కత్తిసీను సార్, పెళ్ళికి వచ్చానండి. నాకేమో బొక్కలున్న పెంకుడులు ఇచ్చారు సార్. అయినా నేనేం ఫీల్ అవ్వలేదండి. కానీ మిమ్మల్ని ఇలా అవమానిస్తారు చూసారా, చాలా ఫీల్ అవుతాను సార్.
అది అది అలా గట్టెట్టాలి. ఇలాంటి వాళ్ళు ఇంటికి వస్తే ఉన్న గౌరవం, పరువు, ప్రతిష్ట పోతాయి.
అవునండి, పెట్టిన ముహూర్తం వదిలేసి మీరొచ్చిందే ముహూర్తం అని ఫ్యామిలీ మొత్తం గౌరవంగా రోడ్డు మీద నిలబడి బతిమాలతారు చూసారా, ఇలాంటి వాళ్ళ ఇంటికి వస్తే మీ పరువు పోద్దండి. చూడండి సార్, అప్పగింతల రోజు ఏడవాల్సిన అమ్మాయి మీరు రానన్నారని ఆయన వాళ్ళందరి ముందు కన్నీళ్ళు పెట్టుకుంటుంది చూడండి. అది మీ ప్రతిష్టకు భంగమేనండి.
ఏం మాట్లాడుతున్నావు నువ్వు? నీకేమన్నా పిచ్చా?
నాకు కాదు సార్, వాళ్ళకి మీరంటే పిచ్చి. వాళ్ళ పెళ్లి పిలుపు నచ్చలేదని మీరు ఇక్కడ నిలబడ్డారు, కానీ వాళ్ళు వాళ్ళ పెళ్లి పనులు అన్ని వదులుకొని మీకోసం ఇక్కడ పిచ్చిగా నిలబడ్డారు సార్. మర్యాదలు అన్నవి ఇచ్చిపుచ్చుకునేవి కాదు సార్, పంచుకునేవి. ఇప్పుడు మీరు వెళ్ళిపోతే వాళ్ళు మిమ్మల్ని ఒక్కరినే మిస్ అవుతారు, కానీ మీరు వాళ్ళందరి ప్రేమను మిస్ అవుతారు సార్. అంతెందుకు సార్, వాళ్ళ మీద మీ ప్రేమ లేకపోతే మీరు ఇంత దూరం వస్తారా సార్? ప్రేమ ప్రాణం ఏది పోయినా మళ్ళీ తిరిగి రావు సార్. నాగరాజు గారు, మీ ఆధ్వర్యంలో పెళ్లి పనులు అద్దరిపోవాలంతే.
ఆ కత్తే చూడు ఎలా అదరగొట్టేస్తున్నావు. ఇదిగో
ఓకే.
బావా.
చిన్నబామ్మర్ది, నువ్వు వదిలే. అదేనయ్యా పెళ్లి పనులన్నీ నా మీద వదిలే, నేను చూసుకుంటానని. పద.
అన్నయ్య, చాలా thanks అన్నయ్య.
అన్నయ్య
ఇన్నాళ్ళు నాకు అన్నయ్య లేడని బాధపడేదాన్ని, కానీ నిన్ను చూశాక ఆ లోటు తీరిపోయింది.
చూడమ్మా, ప్రాబ్లం ఎక్కడుంటుందో సొల్యూషన్ కూడా దాని పక్కనే ఉంటుంది. ఆయనకు మీ మీద ఉన్న ప్రేమను గుర్తు చేశాను అంతే. నువ్వు హ్యాపీగా నవ్వుతూ ఉండాలి, కానీ ఇలా కంటతడి పెట్టుకోకూడదమ్మా. నువ్వు హ్యాపీగా వెళ్ళు.
సీను, నువ్వు నిజంగా కత్తి.
హలో నీకు గుడ్ న్యూస్ బావా.
చెప్పు అమ్మర్ది. చెప్పు.
మేఘనా నాకు షేక్ హ్యాండ్ ఇచ్చి నువ్వు కత్తి అంది బావా.
ఓకే కత్తి, నువ్వు సూపర్.
మేఘనా ఎలాగోలా తెగొట్టేసి నేను తిరుపతి తీసుకొచ్చేస్తాను బావా.
తీసుకొచ్చే మీ అక్క బంగారం అమ్మేసైనా సరే మీ పెళ్లి చేసేస్తాను. నేను కూడా కాళ్ళను చొక్కాలు వేసేసుకుంటాను.
ఓకే బావా.
అమ్మ కత్తి సీనుగా, నువ్వు వచ్చింది ఎందుకా చెప్తా. ఈ బ్రేకింగ్ న్యూస్ ఎక్కడ ఎలా సంపియాలో అక్కడ సంపేస్తాను. అబ్బాయి రాజు గారు,
ఎంత ధైర్యం రా నీకు? రవితేజకి కార్డు పంపించలేదా? భీమాలో వచ్చినప్పుడు నన్ను కలిసి వెళ్తాడు కదా, షూటింగ్ వెళ్తే దొప్పి తింటున్నా కదా, నీ కూడా తగ్గించాను కదా. అలాంటప్పుడు పెళ్లికి పిలవకపోతే ఫీల్ అవుతారు కదరా, ఫీల్ అవుతారు కదా. ఎంత ధైర్యం రా నీకు నా ఫ్రెండ్షిప్ చెడగొట్టడానికి?
అబ్బాయి రాజు గారు, ఆ కత్తి సీన్ గాడు వచ్చింది పెళ్లికి కాదండి.
నిజంగానా?
అబ్బాయి రాజు గారు మీ పాదాల మీద ఒట్టండి.
ఎక్కడ్రా వాడు?
Thank you thank you thank you thank you thank you.
Seenu, ఇంకో జోక్ చెప్పవా?
ఇంకో జోకా? ఒక చీమ ఒక దోమ రెండు పెళ్లి చేసుకున్నాయి. పెళ్లి చేసుకున్న తర్వాత ఫస్ట్ నైట్ చేసుకోవాలి కదా. సో వాళ్ళ ఫ్రెండ్స్ అందరూ గ్రాండ్ గా మల్లెపూలు గిల్లుపూలు స్వీట్స్ ఫ్రూట్స్ తో ఫస్ట్ నైట్ అరేంజ్ చేసాయి. రాత్రి వెళ్ళి చూసేసరికి ఆ దోమేమో రూమ్ బయట ఇటు అటు ఇటు అటు ఇటు అటు ఓతగా తిరిగేస్తుంది సీరియస్ గా. ఫ్రెండ్ ఒకడు వచ్చి, ఒరే బయట ఏం చేస్తున్నారా, లోపలికి వెళ్ళి హ్యాపీగా ఎంజాయ్ చేయొచ్చు కదరా అని అడిగితే ఆ దోమేమో, ఒరే లోపల ఆల్ అవుట్ పెట్టుకొని పడుకుంటా.
వాడు ప్రాణాలతో ఉంటాడు ఈ రోజు. చూడు నువ్వు, చూడు.
తేడాగాడండి.
నువ్వు నోరు మూయ్.
మీ అందరికి నా పర్ఫార్మెన్స్ కానీ నచ్చినట్లయితే కత్తి సీను అని టైప్ చేసి స్పేస్ ఇచ్చి nine eight four five six seven eight nine four five కి ఎస్ఎంఎస్ చేయండి.
ఎందుకు? మా ఫోన్ నెంబర్స్ తెలుసుకోవడానికా?
ఈ సెలికత్తలు చెడగొట్టడానికే పుడతాయి.
తెలియదు సార్, పాలకొల్లు మా అమ్మమ్మ వాళ్ళు
ఎక్కడ్రా సీనుగాడు?
పిలవమంటారా?
అమ్మాయిల కోసం వచ్చారా మీరు? పిలిచేస్తా, దా, దా. ఈ పులితోనే అట్లా మీ సంగతి తెలుస్తారా ఈరోజు?
One minute. ఏంట్రా?
ఎక్కడ్రా వాడు?
అయ్యి బాబాయ్, మేము అమ్మాయిల కోసం రావడం ఏంటి సార్?
ఏయ్, ఎవరు ఎందుకు వచ్చారో ఏం చేస్తున్నారో నాకు తెలుసురా. అయ్యప్ప తర్వాత నేనే నా పులిపాలు తాగింది. మీ సంగతి తెలుస్తాను ఈరోజు చూడు.
నాకు చిన్న పని ఉంది, రాత్రి కదమ్మ కార్యక్రమంలో కలుసుకుందామే. బాయ్. ఎలా
కాలేజ్లో ఏసీ ఏసీ నేను తీసుకొచ్చింది వాళ్ళని జోకులేసి నవ్వించడాక. నా ప్రేమ సంగతి ఏం చేసావు?
అయ్యో మీ పని మీద ఉన్నాను సార్. ఇదిగో అక్కడ మేఘనా నవ్వుతా ఉంది కదా, మీరు అటు చూసి నవ్వండి.
నవ్వుతే
నవ్వితే లవ్ పుడుతుందండి. మీరు నవ్వండి, నేను లవ్ పుడుచేద్దాం కదా.
నీ సిక్కి సిమ్మాలి you go I smile.
మీరు నవ్వుతా ఉండండి.
టైం పాస్ అవుతుంది
అయ్యో వస్తానని చెప్తున్నానుగా.
పిలవరా సీనుగాడిని, చంపేస్తాడు లేకపోతే పిలువు.
హలో సార్, సార్ నేను కత్తిని సార్.
ఆ గని
అదే సార్, సాహస బాలుడు అవార్డు కోసం ఒక అబ్బాయి కావాలన్నారు కదా, అబ్బాయి రాజు అని ఒక పులి దొరికాడు సార్. తన గురించి చెప్పమంటారా? తను పిల్లాడు కాదు సార్, పిడుగు. ధైర్యంలో సుభాష్ చంద్ర బోస్ సార్.
ఆజాదు హిందూ ఫౌజు దళపతి నేతాజీ, అఖండ భరత జాతి కన్న మరో శివాజీ.
నడిచి వస్తుంటే మన్యం వీరుడు అల్లూరి సీతారామరాజు సార్.
అదిగదిగో అదిగదిగో ఆకాశం భళ్ళున తెల్లారి వస్తున్నాడదిగో మన అగ్గి పిడుగు అల్లూరి.
బ్రిటిష్ సామ్రాజ్యాన్ని గడగడలాడించిన కట్ట బ్రహ్మన్న సార్.
అడుగో హరిభయంకరుడు కట్ట బ్రహ్మణ.
ఒరే, ఎందుకంటారా సుస్తు? నారు పోసావా, నీరు పెట్టావా, కోత కోసావా, కుప్పలు ఉంచావా?
ఏం సార్, బయోడేటా రెడీ చేయమంటారా? Okay okay. ఏంటి, రాష్ట్రపతి చేతుల మీదుగా అవార్డు ఇప్పిస్తారా? Thank you sir, thank you sir, you are great sir.
బంగారం,
రాజుగారు మీరు వచ్చి ఎంతసేపైంది?
నా గురించి చెప్తున్నప్పుడు బంగారం
హో షేట్ షేట్ షేట్, మొత్తం వినేసారా? మిమ్మల్ని సర్ప్రైజ్ చేద్దాం అనుకున్నాను కదా.
బంగారం, రాష్ట్రపతి చేతుల మీద నాకు అవార్డా? Thanks బంగారం, Thanks.
Welcome.
అమ్మా
నా కోసం డైలాగులు డైలాగులు మాట్లాడి అవార్డు రావాలని పోరాడుతుంటే ఈ బంగారు కొండ అమ్మాయిల కోసం వచ్చాడని చెప్తావా నువ్వు?
నేను అమ్మాయిల కోసం వచ్చానని చెప్పాడా? హో నో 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 నో, అయ్యో అయ్యో, ఎవడో కాసుల కోసం కక్కుర్తి పడ్డవాడు ఏం చెప్పినా మీరు నమ్మేస్తారా?
బంగారం ఏడకు బంగారం, నువ్వు ఏడితే తట్టుకోలేను. అబద్ధం చెప్తావా?
మా అబ్బాయి గారికి అవార్డు రావాలండి, రావాలి.
అయినా ఎవడో చేస్తున్న పనికి నేను నిందలు పడ్డాను.
ఎవరు నాన్నా, ఎవరు?
చూపిస్తా,
వస్తా.
అటు చూడు, ఇటు తిరుగు, ఇప్పుడు చెప్పు.
ఒరే ఏకా, కుక్కని కొట్టినట్టు కొడతాను రా నిన్ను. ఇక్కడ ఉండు బంగారం. కనిపు
తీబే.
ఈకా, పెళ్ళికొచ్చి అమ్మాయిల్ని చూసి నవ్వుతావారా?
నేను అమ్మాయిని చూసి నవ్వలేదు సార్, పెళ్లి చూసి వెళ్దాను వచ్చాను సార్.
చంపేస్తా. రే, ఈ క్షణం నుంచి ఇది మన ఇంటి పనర్రా.
పండు రాజుగారు మాటి మాటికి ఈక ఈక అనకండి సార్, పక్కన లేడీస్ ఉన్నారు.
ఏ ఈకా, మరి పూ
ఓ వద్దులేండి, ముందు కన్ఫర్మ్ చేసుకోండి.
అది ఇదిగో, ఈడు పొలి మీద దాటాడంటే చంపేయండి, గుమ్మం దాటావంటే పగిలిపోద్ది.
అయిపోయి.
అది రా.